అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ మీటర్ బిట్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. వీళ్ళ దగ్గర మనకి టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, అలాగే దుపట్టాస్ అండ్ మనకి two meter bits, four meter bits, cut saris అన్ని కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. కొత్త షాప్ నుండి కొత్త వీడియో అయితే ఇస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. షాప్ నెంబర్ వచ్చేసి
Two forty three second floor.
two forty three second floor అండి. ఆల్రెడీ మనం కింద షాప్స్ అంతకుముందు ఇచ్చున్నాము. ఇప్పుడైతే కొత్త షాప్తో అయితే మేము ముందుకైతే వస్తున్నాము. Two forty three second floor అండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. ఏమిటండి ఇవి?
ఇది ఖాదీ కాటన్ అండి.
Khadi Cotton వస్తుంది. ఓకే,
ఖాదీ కాటన్ వస్తుంది. టూ మీటర్స్ బిట్స్ అండి. Full two meter full bits అండి.
two meter bits. ఓకే, హ్యాండ్లూమ్ బిట్స్ అని కూడా అంటారు కదా వీటిని.
అవునండి అవునండి.
ఓకే
ఇవి వచ్చేసరికి టూ మీటర్ బిట్స్, ఏదైనా seventy nine rupees shipping extra అండి.
ఓకే ఓకే అండి, seventy nine shipping extra. C O D option అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇదైతే గోల్డెన్ కలర్ వస్తుంది, బట్ కొంచెం లిటిల్ బిట్ కలర్ అయితే డిఫరెన్స్ ఉంది. బెనారసీ స్టైల్ ఉన్నాయి, చందేరి స్టైల్ ఉన్నాయి అండ్ హ్యాండ్లూమ్ స్టైల్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది అండ్ వీళ్ళది WhatsApp group link and shop address నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. That reasonable price అండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఏదైనా ninety nine seventy nine only, two meters length ఉంటుంది. మీకు ఏంటంటే బేబీస్కి, లెహెంగాస్కి, షార్ట్ కట్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఇదైతే మనకి కేరళ కాటన్ అయితే వస్తుందండి. ప్రెజెంట్ వచ్చేది సమ్మర్ సీజన్ కదా, మీరు హ్యాపీగా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. పిల్లలకు కానీ మీకు కానీ డ్రెస్ పర్పస్ కానీ ఫ్రాక్ పర్పస్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి. ఇది మనకి హ్యాండ్లూమ్ టైప్ వచ్చేసి కింద కంచి బోర్డర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనకి కేరళ కాటన్ అండి. టూ మీటర్స్లో హ్యాండ్లూమ్ కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడైతే ఆఫర్ వచ్చేసింది, హ్యాపీగా బై చేసుకోవచ్చు. That price wise కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Seventy nine only, shipping extra. ఇవన్నీ అంతే కదండి, టూ మీటర్స్ లెంత్ ఉంటాయి పక్కా.
పక్కా టూ మీటర్స్.
ఓకే, మీకు ఈవెన్ సమ్మర్లో వేర్ చేసుకోవడానికి బ్లౌజ్ పర్పస్ కూడా సెట్ అవుతాయండి. సింగిల్ మీటర్ అయితే ఇవ్వరు, టూ మీటర్ ఫుల్ బిట్ అయితే తీసుకోవాలి. ఫుల్ బిట్స్ వస్తాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. మీకు టూ బిట్స్ అలా కేజీ ఉంటాయి కాబట్టి మీకు పెద్ద ప్రాబ్లం కూడా ఏముండదు. ఒకే షిప్పింగ్లో రెండు పీసెస్ అలా మీరు బై చేసుకోవచ్చు. సింగిల్ కొనుక్కునే కంటే అలా కొనుక్కున్నప్పుడు మీకు కొంచెం కలిసి వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఏదైనా మనకి సెవెంటీ నైన్ ఓన్లీ. ఈ ఒక్క వీడియో మాత్రమే ఆ ప్రైస్ అండి.
Next one ఇది కూడా చూస్తున్నా కదా, మనకి కొంచెం ఏంటంటే గ్లాస్, అంతకుముందు గ్లాస్ బ్రాసో టైప్ వచ్చేవి కదండి, ఆ టైప్ వస్తుంది. చందేరి ఉంటుంది, బట్ ప్యాటర్న్ అయితే బ్రాసో రాదు, చందేరి వస్తుంది. And next one weaving borders అండి. ఇవన్నీ మనకి పక్కా హ్యాండ్లూమ్ మెటీరియల్స్. మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా చాలా బాగుంటాయి. మా ప్రజెంట్ సమ్మర్లో అయితే వేర్ చేసుకోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉంటాయండి. కాస్ట్ వైజ్ కూడా very very reasonable, seventy nine only, shipping extra. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది అండ్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ అది కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నా కదా, మనకి టాప్ టాప్స్ ఉంటాయి, అలాగే రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి and cut saris, full saris, complete మీకు లేడీస్కి సంబంధించి రెడీమేడ్లో ఏవేవి కావాలో అవన్నీ వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. అవే కాకుండా కట్ బిట్స్, కట్ శారీస్ ఇవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.